హలో అందరికీ, నేను మీ Sarika. Welcome back to my channel అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీను హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పటికంటే చిన్నప్పుడే బెటరు. న్యూ ఇయర్ వస్తుంది అంటేనే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే గ్రీటింగ్ కార్డ్స్ని అయితే కలెక్ట్ చేసుకునే వాళ్ళము. అందులోనూ మనకి చాలా దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్కి అయితే ఇంకొంచెం బాగుండే గ్రీటింగ్ కార్డ్స్ని అయితే కలెక్ట్ చేసుకొని పెట్టుకునే వాళ్ళం. ఇంకా న్యూ ఇయర్ రోజైతే కొత్త బట్టలు వేసుకుని ఒక వ్యానిటీ బ్యాగ్ తగిలిసుకొని దాన్ని నిండుకు చాక్లెట్స్, గ్రీటింగ్ కార్డ్స్ పెట్టుకుని దాని వెనకాల పేర్లను అయితే రాసుకొని సో ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళము, మెమోరీస్ని గ్యాదర్ చేసుకునే వాళ్ళం. నీకు ఎక్కువ గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయా, నాకు ఎక్కువ గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయా అనేసి అయితే కాంపిటీషన్తో అయితే గ్రీటింగ్ కార్డ్స్ని ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళము. అలాగే ఈ గ్రీటింగ్ కార్డ్స్ని నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు కూడాను దాచిపెట్టుకునే వాళ్ళం. ఇలా హ్యాపీగా న్యూ ఇయర్ని అయితే సెలబ్రేట్ చేసుకుని ఆ డేనంతా హ్యాపీ హ్యాపీగా గడిచేవాళ్ళం. బట్ ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, వాట్సాప్లో హ్యాపీ న్యూ ఇయర్ అని ఒక ఫోటో పంపిస్తే న్యూ ఇయర్ కంప్లీట్, ఆ రోజు అయిపోయి అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.